ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం రణస్థలం హెడ్ క్వార్టర్లో గల బీసీ సంక్షేమ బాలుర వసతి గృహాన్ని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు బుధవారం ఉదయం ఆకస్మికంగా సందర్శించారు. ఉదయాన్నే ఐదున్నర గంటల వసతి గృహాన్ని సందర్శించారు. హాస్టల్ భవనం శిథిలావస్థకు చేరుకున్న విషయాన్ని తన పరిశీలనలో అప్పలనాయుడు గమనించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ భవనం, హాస్టల్స్ కొనసాగించవద్దు అని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురానున్నట్టు అప్పలనాయుడు వెల్లడించారు.
రోజు ఆ, మన పార్లమెంట్ పరిధిలో ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం హెడ్ క్వార్టర్లో బాలుర వసతి గృహం బీసీ హాస్టల్కి మార్నింగ్ వచ్చా, చూశాను. మేడం అయితే బాగా నిర్వహణ చేస్తున్నారు, కానీ ముఖ్యంగా బిల్డింగ్ పడిపోయిన దిశగా ఉంది, చాలా దారుణంగా ఉంది. అసలు ఈ వర్షాకాలం వచ్చేటప్పుడు పిల్లలు షిఫ్ట్ చేయాలి, ఎందుకంటే చాలా ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. ఆల్రెడీ పిల్లర్స్ అన్ని కూడా క్లియర్ అయిపోయాయి. దీన్ని ఇమ్మీడియట్గా అధికారులు స్పందించాలి. మీకు వీడియో పంపిస్తున్నాను, ఇవన్నీ షూట్ చేసి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి తక్షణమే. ఇది ప- ఇది ప- మరమ్మతు చేయడమా లేదంటే కొత్త బిల్డింగ్లు మార్చడమా చూడాలి. చాలా ప్రమాద పరిస్థితిలో ఉంది. దీనిని ఈరోజు మార్నింగ్ విజిట్గా పెట్టుకున్నాం. ఇది ఇది దృష్టి తీసుకొస్తున్నాం. నిర్వహణ అయితే బాగుంది, అడ్మినిస్ట్రేషన్ బాగుంది, ఇబ్బంది లేదు. కానీ మెయిన్ టెక్చర్ అనేది ఇబ్బంది ఉంది. దాన్ని మీరు స్పందించాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.